So first of all నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి పర్సన్కి అండ్ ఈ ఈ టైంలో రాత్రి ట్వెల్వ్కి వచ్చిన వాళ్ళు ప్రతి పర్సన్కి కోటి కోటి ధన్యవాదాలు. నేను ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ బయటికి వచ్చాను. ఆ, నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు ఫ్యామిలీతో కూడా నేను మాట్లాడలేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఫ్యామిలీతో మాట్లాడాలి, బయట ప్రపంచంలో ప్రపంచంలో ఏం నడుస్తుంది అది కూడా తెలుసుకోవాలి. కానీ మీ అందరికీ చాలా చాలా thanks, you all came. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగవచ్చు, ప్రాబ్లం లేదు.
ये थोड़ा ही ये थोड़ा ही वायरल इसका, आप यहीं से इतना ही बात। हाँ, शॉर्ट है।
ఎలిమినేషన్ కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఆహా. నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ మళ్ళీ అది ఎందుకు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఒక కారణం కాకుండా చాలా కారణాలు ఉన్నాయి దానికి.
అన్నా, ఫోర్ వీక్స్ ఉంటే చాలు సోనియా వెళ్ళిపోవచ్చు మీరు అన్నారు కదా, ముందు మీకన్నా ముందు నామినేట్ అయ్యింది. మీరు ఎలా ఫీల్ అయ్యారు? దాని గురించి
అది తర్వాత సోలో ఇంటర్వ్యూలో ఈ అన్ని అన్ని మ్యాటర్స్ మీ అందరికీ.
బాస్ జర్నీ చెప్పండి సార్ మీ.
బిగ్ బాస్ జర్నీ అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బిగ్ బాస్ హౌస్లో అంటే ఇది ఒక మెమరబుల్ జర్నీ, ఒక మెమరబుల్ ప్రయాణం. ఎందుకంటే అది చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉండడం అంత ఈజీ కాదు. అది కూడా టోటల్ స్ట్రేంజర్స్తో పాటు ఒక థర్టీ ఫైవ్ డేస్ ట్రావెల్ చేశాను. సో ఈ జర్నీలో నేను చాలా చాలా నేర్చుకున్నాను అండ్ చాలా మెమరబుల్ జర్నీ నాకు. అండ్ ముఖ్యంగా నేను తెలుగు ప్రేక్షకులతో, తెలుగు ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి వచ్చాను. సో డెఫినెట్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొంచెం సక్సెస్ అయ్యాను.
మీకోసం ఊరే కట్టిందన్న కొత్తగూడెం కొత్తగూడెం
ఆ? ఆ, ఆ, కొత్తగూడెం గురించి అవును, Cherupalli, Kothagudem, Kothapalli. So so mainly I wanted to connect back with the Telugu audience. And నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is adityaom? Adityaom అంటే ప్రేమ, adityaom అంటే బ్యాలెన్స్, adityaom అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ బిగ్ బాస్ హౌస్లో. మణికంఠ మణికంఠ చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్ బిహేవియర్ బిహేవియర్లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పవచ్చు, కానీ మణికంఠ ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is impossible to it is impossible to tell Manikanta forecasting. Manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు మణికంఠ కూడా తెలియదు. So so but of course ఆడియన్స్లో ఆడియన్స్లో చాలా పాపులర్గా ఉన్నారు.
మణికంఠ టాప్ ఫైవ్ ఉంటాడు సార్.
ఆ?
మణికంఠ గారు టాప్ ఫైవ్ లో ఉంటారా?
ఆ, నేను అనుకున్న ప్రకారంగా audience is liking Manikanta lot and డెఫినెట్గా I think he will go in top five.
Yashmi Manikanta ఊరికే కొట్టుకున్నారు కదా సార్, ఎవరు చెప్తున్నారు?
అది అంత డీప్గా నేను చెప్పను. నిఖిల్ గురించి, నిఖిల్ ఆల్సో, నిఖిల్ చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా టాప్ ఫైవ్ క్యాండిడేట్ నిఖిల్. కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ నబీల్. సో <laughs> నా హార్ట్ నబీల్ దగ్గర. సో స్టార్టింగ్ నుంచి నబీల్కి నేను సపోర్ట్ చేశాను. ఫస్ట్ నేనే ఆ స్పార్క్ చూశాను నబీల్లో. సో కొంచెం సపోర్టింగ్ రోల్లో నేను నబీల్కి చాలా సపోర్ట్ చేశాను స్టార్టింగ్ నుంచి. అండ్ నబీల్ గెలిస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక డిజర్వింగ్ క్యాండిడేట్, ఒక మంచి person, genuine person, hard worker, చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్ కూడా.
అన్న మెగా చీఫ్ రజనీకాంత్ మీ అభిప్రాయం?
మెగా చీఫ్ ఆ రోజు నబీల్కి అదృష్టం కొంచెం వర్కౌట్ అయింది. He was very lucky. Prithvi కొంచెం అన్లక్కీ, బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే
కానీ యష్మి ఫీల్ అవ్వలేదు.
<laughs> మళ్ళీ ఇది same Bigg Boss Bigg Boss house. So ప్రతి పర్సన్కి ఒక వేరే ఆలోచన ఉంటుంది, ప్రతి పర్సన్కి ఒక వేరే పర్స్పెక్టివ్ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు గేమ్ ప్రకారంగా, వాళ్ళు స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ ఆడతారు. సో
సీత గైడెన్స్ నబీల్కి ఉపయోగపడింది. సీత గైడెన్స్
అంత గైడెన్స్ అంటే సీత గైడెన్స్ అంత మేబీ ఆ ప్రాంప్టింగ్, ఆ గ్రామర్ ఐఎం మెగా చీఫ్ దాంట్లో కొంచెం ఉపయోగం పడింది. మేము కూడా కొన్ని ప్రాంప్టింగ్ చేశాను. ఆ స్క్రూ దగ్గర నబీల్ ఒక రాంగ్ డైరెక్షన్లో స్టార్ట్ చేశారు, కానీ కానీ మనం ప్రాంప్టింగ్ చేసిన తర్వాత he started anti clockwise. So అక్కడ కూడా జరిగింది. బట్ చివరికి Nabeel is a deserving candidate for mega chief.
మీకోసం ఒక ఊరే నిలబడింది, లేకపోతే మీరే మాట మీకోసం ఒక ఊరే నిలబడింది.
అవును, అది వాళ్ళు గొప్పదనం. అది నేను అనుకోలేదు వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళు గొప్పదనం. They felt like that. And నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను దానికోసం.
ఓకే, ఇప్పుడు బయట నుంచి రేపు మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుందిగా, వాళ్ళు ఎదుర్కొనే దమ్ముందా ఇక్కడ ఉన్న క్యాండిడేట్?
వైల్డ్ కార్డ్స్ నాకు తెలిసిన ప్రకారంగా అందరూ పాత కంటెస్టెంట్సే వస్తారు. సో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో డెఫినెట్లీ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది బిగ్ బాస్ హౌస్లో ఉండటం కానీ, టాస్క్ ప్లే చేయడం అన్ని. సో పాత కంటెస్టెంట్సే వస్తారు వైల్డ్ కార్డ్స్లో.
బిగ్ బాస్ లో హగ్గులు కిస్సులు చేసిన తర్వాత మీకే
<laughs> బాగానే అనిపించింది. అది అక్కడ జరిగిన కొన్ని కొన్ని విషయాలు మీరు అంత సీరియస్గా తీసుకోకండి. చాలా విషయాలు ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం కానీ ఫన్ జనరేట్ కోసం కూడా అవుతుంది. సో దాంట్లో అంత సీరియస్నెస్
కావాలని అంటే వేరే వాళ్ళకి
నేను అది చూడలేదు నేను అది చూడలేదు I was not there. కానీ ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను I can tell.
Nikhil fake ఆడుతున్నారా రియల్?
అంటే నేను ఇందాక చెప్పాను, ప్రతి పర్సన్కి ఒక స్ట్రాటజీ ఉంది అక్కడ. సో ఆ స్ట్రాటజీ ప్రకారంగా ప్రతి పర్సన్ ఆడుతున్నారు అక్కడ. సో అప్పుడు అప్పుడు కొంచెం ఫేక్ కూడా అనిపించింది, but he's definitely a top five candidate.
అంటే ఎక్కడ ఫిజికల్ టాస్క్ ఆడట్లేదు నిఖిల్. ఎక్కడో సేఫ్ జోన్ లో ఉన్నట్టు, ఎక్కడ మొత్తం లోపలే అనిపిస్తుంది, సేఫ్ ఆడుతున్నట్టు.
అట్లాంటి ఏం లేదు. నిఖిల్ ప్రతి టాస్క్లో చాలా ప్రూవ్ చేశారు. బట్ కొన్ని కొన్ని చోట్ల he was acting little bit different. అంటే ఒక చోట్లో ఒక మాట, వేరే చోట్ల వేరే మాట, సేమ్ టాపిక్ గురించి. సో అది ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది.
నిఖిల్ గారు ఫస్ట్ సోనియాతో పులిహోర కలిపారు, ఇప్పుడు మళ్ళీ యష్మి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
అది నేను అన్ని ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను చెప్పగలుగుతాను.
అన్న ఒక అన్న
యష్మి గురించి ఒక మాట.
అన్న ఒక ఎపిసోడ్ లో విష్ణుప్రియ ఆదిత్య ఓం లైన్ వేస్తానంటారు.
ఏ ఎపిసోడ్లో
ఒక ఎపిసోడ్ లో ఆ, విష్ణుప్రియ.
విష్ణుప్రియ ఆదిత్య ఓం కళ్ళు నచ్చినాయి.
ఆ,
ఎవరు ఎవరో చెప్పారు అది?
విష్ణు విష్ణు
Thank you Vishnu. Vishnupriya actually చాలా జెన్యున్ అండ్ చాలా లోపల నుంచి చాలా న్యాచురల్ పర్సన్. బట్ అప్పుడు అప్పుడు కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, ఎప్పుడప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్, ఒక బార్డర్ కూడా. అది అది కావాలని నాకు అనిపించింది, అది కావాలని ఒక కంటెంట్ జనరేట్ చేయడం కోసం అది చేస్తుంది. అది అది మీరు అంత సీరియస్ గా తీసుకోకండి. It is <laughs> ఒక కంటెంట్ కంటెంట్ కోసం.
అంటే ఇప్పుడు లవ్ కూడా ఒక కంటెంట్ అది.
అవును, ప్రతి దాంట్లో ఎవ్రీథింగ్ is content.
పృథ్వీతో మళ్ళా లవ్ ట్రాక్ అనేసి స్టార్ట్ చేశారు కదా విష్ణుప్రియ గారు.
అది మీకు నాకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు, ఎందుకంటే
నై- నైనికా గేమ్ గురించి.
నైనిక ఏముంది వచ్చేసింది కదా నైనిక వచ్చింది.
ఇంకే
రేపు మళ్ళీ ఇదే టైంకి అక్కడ
తెలియదు.
అన్ని సేఫ్ ఆన్సర్స్ ఉన్నాయి కదా.
సేఫ్ ఆన్సర్
మొత్తం సేఫ్ ఆన్సర్స్
ఇక్కడ ఇక్కడ కూడా మీరు బిగ్ బాస్ ఆడితే ఎలా ఉంటుంది? సేఫ్ ఆన్సర్
అన్న మీ మంచితనం వల్లనే మీరు ఎలిమినేట్ అయ్యారు.
మీ మంచితనం
మంచిది వల్ల కాదు. నాకు ఒక మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి ఏమైంది ఇక్కడ ఈసారి ఒక క్లాన్ వైజ్, ఒక ట్రైబ్ వైజ్, ఒక టీమ్ వైజ్ వాళ్ళు డివైడ్ చేశారు. సో దాంట్లో చీఫ్ డిసిజన్ ముఖ్యమైన అయింది. సో చాలా చోట్ల చాలా చాలా టాస్క్స్ లో చీఫ్ చీఫ్స్ నాకు ఆ అవకాశం అవసరం ఏం లేదు ఒక టాస్క్ ఆడడానికి. సో అది నాకు కొన్ని కొన్ని చోట్ల మైనస్.
అన్నా క్వశ్చన్ అన్న, యష్మి గారు మణికంఠ నుంచి పాయింట్ ఫైవ్ అన్నారు, అది అందరం చూసాం లైవ్ లో. కానీ తర్వాత అనలేదంట, మీకు క్యాస్ట్ వచ్చినప్పుడు అనలేదంటే మరి పృథ్వీ దానికి మాట్లాడినప్పుడు ఆమె ఏం దాని గురించి ఏమంటారు? ఏ ఇంటెన్షన్ తో?
నాకు మీరు చెప్పిన విషయం గురించి చెప్తాను. సో ఆ మనీ కంటే యష్మి ఏం జరిగింది?
అంటే ప్రేరణ చీఫే అవకాశం.
నేను సపోర్ట్ చేశాను కదా ప్రేరణ గారు.
ప్రేరణ గారు ఎలా ఆడుతున్నారు సార్, జెన్యునా ఫేకా?
అంటే ప్రేరణ గారు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, కొంచెం పాలిటిక్స్ కూడా ఉంది అక్కడ. ఎందుకంటే ప్రేరణ గారు యష్మి గారు పాత ఫ్రెండ్స్ కాబట్టి they came with fix strategy. So అక్కడ కూడా అక్కడ జరుగుతుంది, చాలా మంది పాత ఫ్రెండ్స్ అక్కడ ఒక గ్రూప్ లాంటి కూడా కూడా వాళ్ళు వచ్చారు. సో అది ఆడియన్స్ ఇంకా క్లియర్ అవుతుంది వచ్చిన వారం.
యష్మి గారు జెన్యునా ఫేకా సార్?
అందరూ జెన్యున్, అందరూ ఫేక్.
యష్మి లేదా సోనియా బెటర్ అంటారు.
నేను సోనియా గారు గురించి ఎన్ని ఎన్ని ఎపిసోడ్లో ఎన్నిసార్లు చెప్పాను. నేను సోనియా గారు బడి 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 అంటే ఈ- ఈ సీజన్లో బడి బడి బడీస్గా నేను వచ్చాను సోనియా గారితో పాటు. కానీ సోనియా గారు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత, ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఉన్న సోనియా గారు తర్వాత ఉన్న సోనియా గారు వేరు. సో అది చూసి నేను కొంచెం షాక్ అయ్యాను. సోనియా గారు కూడా చెప్పాను, అందుకే నామినేట్ కూడా చేశాను. సో అలా జరిగింది.
సార్, యష్మి ప్రేరణ ఆడపుల్లు అంటున్నారు, నిజమేనా?
మీ మీ అందరూ చూడాలి, పృథ్వీ చాలా జెన్యున్ పర్సన్. ఆవేశం పృథ్వీకి ఎక్కువ. ఆ, కొంచెం ఫ్రెండ్స్ సెలక్షన్ కూడా చాలా పెట్టుకుంది పృథ్వీ, బట్ చాలా జెన్యున్ పర్సన్.
ఎలా ఆడుతున్నారు సార్?
సీత గారు ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయాడు, ఎందుకంటే ఫస్ట్ లో ఉన్న సీత గారు మళ్ళీ సేమ్ సోనియా గారు లాంటి సీత గారు కూడా ఆ ప్రెషర్స్ వల్ల ఆ క్యాప్టెన్సీ
సార్, ఒక్క క్వశ్చన్ ఆదిత్య గారు, ఆదిత్య గారు, ఒక్క ప్రశ్న. ప్రేరణ గారు మిమ్మల్ని నామినేట్ చేసినప్పుడు మీరు మాత్రమే చేయండి. సూపర్
అది ఒక ఫ్రాంక్ గా నాకు రెండు రిగ్రెట్లు ఉన్నాయి నేను బిగ్ బాస్ హౌస్ లో, ఎందుకంటే మాకు ఒక బాధ్యత కూడా ఉంది. నాకు చూసి చాలా మంది బయట నేర్చుకుంటారు చాలా చాలా విషయాలు. సో I did ఒక మూమెంట్ లో నేను ర్యాష్ అయ్యి, ఎందుకంటే నాకు పెద్దగా అవకాశం రాలేదు. అది తర్వాత అందరూ కాన్ఫిడెన్స్ లేదు, భయం లేదు అట్లాంటి అంటారు. సో అది ఒక సెకండ్ లో నేను నాకు కాన్ఫిడెన్స్ కూడా ఉంది, నాకు భయం కూడా ఉంది, చూపించాను చేపట్టాను. I regret that. ఇంకోటి, నేను శేఖర్ బాషాకి చాలాసార్లు నామినేట్ చేశాను, అది కూడా నేను ఒక తప్పు చేశాను.
సార్, ఈసారి టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు సార్?
నబీల్, సీత, పృథ్వీ, నిఖిల్,
సార్, నిఖిల్ లేడా? నిఖిల్ లేడా?
మణికంఠ టాప్ ఫైవ్.
మణికంఠ ఎంతసేపు సింపతి వల్ల ఉందంట బయట.
నేను ఈ ఎపిసోడ్ లో ఇది జస్ట్ ఈ రోజు ఎపిసోడ్ నేను చూశాను.
మిమ్మల్ని కూడా నామినేట్ చేయడంలో ప్రధాన పాత్ర
ఏ క్వశ్చన్
ఈ రోజు ఈ రోజు ఎపిసోడ్ కూడా నేను చూశాను. అసలు మణికంఠ ఎలా బిహేవ్ చేస్తున్నారు అది నాకు అస్సలు అర్థం కాలేదు. అది ఆయన వాంటెడ్ గా అయినా చేస్తున్నారు, ఒక చాణక్య లాంటి ఒక శకుని లాంటి ఇట్లాంటి ప్లాన్ చేసి చేస్తున్నారు. అబ్బాయి నిజంగా ఎలా ఉన్నారు, ఇంత emotional imbalance I cannot tell.
ఆ విగ్గులో నా టూ క్వశ్చన్స్ అన్న.
అభయ్ నవీన్ అభయ్ నవీన్ ఎందుకు తీసేశారు? అభయ్ నవీన్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు?
Abhay Naveen,
Bigg boss అందుకేనా?
అవును, అభయ్ నవీన్ గారు ఒక బిగ్ బాస్ హౌస్ లో కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్ కి అభయ్ నవీన్ గారు చాలా సార్లు బ్రేక్ చేశారు. అంటే ముఖ్యంగా మనము బిగ్ బాస్ హౌస్ లో ఉన్నాం. సో బిగ్ బాస్ హౌస్ మన బిగ్ బాస్ రూల్స్ ప్రకారం ఉండాలి. సో అభయ్ గారు అనవసరంగా బిగ్ బాస్ మీద అన్ని అనవసరంగా చాలా మాటలు చాలా చెప్పారు. సో అందుకే బిగ్ బాస్
సార్, సోనియా గారు రీఎంట్రీ వస్తున్నారంట, మీరు రీఎంట్రీ అయితే వెళ్తారా?
అది అది
తెలియదని మాత్రం చెప్పండి.
అది మీరు అది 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 మీరు సెవెంత్ వీక్ కానీ ఎయిత్ వీక్ లో చూడాలి.
అన్న మణికంఠ మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు అన్న.
నేను చెప్పాను.
సార్, మీ ఎలిమినేషన్ కి అంటే మీరు జెన్యున్ గా ఉండడమే కారణం అనుకోవచ్చా? అంటే
సెవెంత్.
అరే ఈ క్వశ్చన్ అడగాల్సింది, బర్త్డే కోసం బయటికి.